Audio Jungle.
ఓం నమో వెంకటేశాయ. ధనుర్మాస మహోత్సవంలో భాగంగా ఈరోజు 19వ పాసురం. 19వ పాసురం గురించి మనం తెలుసుకోబోతున్నాము. అలాగే ఈరోజు మా వంతు సార స్వయం పాకంతో చేసి అమ్మవారికి నివేదన చేశాము. మేమందరము కలిసి మా సార సమర్పణ అమ్మవారికి అర్పించాము. అలాగే స్వామివారి కైంకర్యాన్ని చూసి స్వామివారి కృపకి పాత్రలవుతారని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
లేవలేదు ఇంతకి. ఇప్పుడు ఈ పాసురంలో 19వ పాసురంలో ఇరువురిని మేల్కొల్పే ప్రయత్నం చేస్తున్నారు. నీలాదేవి ఉన్నత స్తనగిరులపై నిద్రిస్తున్నాడు స్వామి శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన అన్ని చోట్ల ఉంటాడు, అక్కడ ఉంటాడు, ఇక్కడ ఉంటాడు. అలా నిన్న అక్కడ తల్లి దగ్గర ఉన్నాడు, ఇప్పుడు ఇక్కడ భార్య దగ్గర ఉన్నాడు. నీలాదేవి పక్కన కూడా వేంచేసి ఉన్నాడు అనమాట శ్రీకృష్ణ స్వామి. అలా నీలా కృష్ణులు ఇరువురు
సో ఇప్పుడు ఈవిడ్ని లేపితే ఆయన్ని లేపినట్టే, ఆయన కూడా పక్కనే ఉన్నాడు కాబట్టి మెలకు వస్తుంది ఆయనకు కూడా.
కలిపి లేపాలి.
అబ్బో మళ్ళీ ఇదొక రూల్.
<laughs> ఇరువురిని కలిపి మేలుకొలిపే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ ప్రయత్నంలో కనీసం ఈ రోజైనా సఫలీకృతులయ్యారా లేదా, అది ఒక సస్పెన్స్.
కానీ అమ్మ పాసురంకి ముందు ఒక మాట అడుగుతా, ఇంత పాపం వీళ్ళు తెల్లవారుజామున 2:30కి 3ంటికి చన్నీళ్ళతో స్నానం చేసి బయలుదేరారే ఇంతమంది కలిసి, ఆ ప్రేమ కనిపించలేదా? ఆయన ఇంకా బెట్టు చేస్తూ ఆవిడ్ని లేపాలి ఆయన్ని లేపాలి అనుకుంటూ కూర్చున్నారా? ఆయన లేవాలి కదా ఇంత భక్తిని చూసి.
అంటే పరీక్ష పెడుతూ ఉంటాడు స్వామి, వీళ్ళు ఎంతవరకు దానిలో నెగ్గుతారా నిలబడతారా అనేది.
దాన్ని నిలబడతారా, తట్టుకొని అని.
అందుకోసం అది కాక గోదమ్మ యొక్క ఆచరణ ద్వారా మనం ఎలా స్వామిని ఆశ్రయించాలనేది తెలపటం ముఖ్య ఉద్దేశం. ఆయన వెంటనే గోదమ్మని అనుగ్రహించేసేస్తే ఈ విశేషాలన్నీ మనకు ఎలా తెలుస్తాయి?
అసలు తిరుపావై ఏమొస్తాయి? అంతేలేండి, అంతే.
ఆ ఆచరణ మనకు తెలియాలిగా, స్వామిని ఎలా ఆశ్రయించాలనేది మనకు తెలపడం కోసం కదా అమ్మ అవతరించింది ఈ భూమి మీద ఆ విధంగా.
అవును,
అలాగే అమ్మ ఎలా అయితే అవతరించిందో దేవత్వే దేవదేహేయం మనుష్యత్వే చ మానుషి అన్నట్లుగా భగవంతుడు దేవతా రూపాన్ని ధరిస్తే అమ్మ కూడా దేవీ రూపాన్ని ధరిస్తుంది. ఆయన మనుష్య రూపాన్ని ధరిస్తే అమ్మ మనుష్య రూపాన్ని ధరిస్తుంది. అలాగే ఆయన గొల్లకులలో అవతరిస్తే కృష్ణయ్యగా, నీలాదేవిగా అమ్మ కూడా అవతరించింది. అలాంటి నీలాకృష్ణులు ఇరువురిని కూడా మేల్కొలిపే ప్రయత్నం ఈనాటి పాసురం 19వ పాసురం.
అలాగే.
ముందుగా పాసురాన్ని అనుసంధించుకుందాం. కుత్తు విளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்சசைனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா வாய் திறவாய் மாய்த்தடங்கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலழவட்டாய் ஹான் எத்தனை ஏலும் பிறவாத்த இல்லாயால் தத்துவமன்று தகவேலோர் எம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఇది కుత్తు విళక్కు అనేటువంటి ఈ పాసురం ఒక విశేషం ఏమిటంటే, ఈ పాసురానికి విశేషంగా ముగ్గులన్నీ కూడా రంగవల్లికలతోటి నింపేసి, అంటే రంగుల రంగుల ముగ్గులు వేసి ఆ ముగ్గులు నిండా కూడా చక్కగా దీపాలు పెట్టి విశేషమైన అలంకారం చేస్తారు ధనుర్మాసంలో. ధనుర్మాసం అనగానే నెలపట్టడం, నెలపట్టడం అనగానే ముగ్గులు వేయటం. సంక్రాంతి కదా, ముగ్గుల సీజన్. అలా ఈ రోజు పాసురానికి కుత్తు విళక్కు అనగానే చుట్టూ గుత్తు దీపాలు వెలుగుతూ ఉండగా ఓ నీలాదేవి పవళించి ఉన్నావా అంటూ మన గోదాదేవి పలికిన దానికి గుర్తుగా కుత్తు విళక్కని పాసురం రోజున గుత్తి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇవాళ బాగా వచ్చేసినాయి చూడండి బయట.
అవును,
ఒకే సెంటర్ లో ఒకటి ఉంటుంది డిజైన్ లాగా, దాని చుట్టూరా దీపాలు వెలిగించడానికి అవకాశం ఉంటుంది. మట్టి ప్రమిదలు, ఇత్తడివి రకరకాలుగా వస్తున్నాయి. అలాంటి దీపాలు వెలిగించి చక్కగా నింపేస్తారనమాట ఈ రోజున విశేషం. అలాగే ఈ పాసురం ఏమిటంటే పైకి చూడటానికి ఒక భార్యాభర్తల మధ్య ఉండేటువంటి ఏకాంత సమయాన్ని సూచిస్తున్నట్లుగా కనిపిస్తుంది. అంటే శృంగార రసభరితంగా ఉన్నట్లుగా తోస్తుంది. కానీ ఒక్క విషయం అండి, తల్లిదండ్రులు ఏకాంతంగా గడపకపోతే పిల్లలకి భవిష్యత్తు ఉంటుందా? అసలు పిల్లలు వస్తారా భూమి మీదకి? మన జన్మకు కారణం తల్లిదండ్రుల ఏకాంతం కదా. అలాగే సృష్టి మొత్తానికి కారణం శ్రీ
శ్రీపతుల ఏకాంతం.
అలాగే తల్లి అందాన్ని ఇక్కడ వర్ణిస్తుంది గోదాదేవి. తల్లి అందం తండ్రికి మాత్రమే అనుభవైక యోగ్యమైంది, మనకి ఉపాసించదగినటువంటిది. అమ్మ అందం గురించి చెప్తున్నప్పుడు మనకి భక్తి భావం ఉండాలి, వేరే చెడు భావం కలగకూడదు. ఇప్పుడు నీలాదేవి యొక్క అందాన్ని వర్ణిస్తారు, నీలా కృష్ణుల యొక్క శృంగారాన్ని వర్ణిస్తున్నట్లుగా కనిపిస్తుంది పైకి చూస్తే ఈ పాసురం. అందుకే ముందుగా మీకు కొంచెం ఇంట్రో ఇస్తున్నాను. ఇక ఈ పాసురంలోకి వెళ్ళినట్లయితే కుత్తు విళక్కెరియ కోట్టుకాల్ కట్టిల్ మేలంది. ఒక వైష్ణవుల ఇంట అవతరించినటువంటి మన గోదాదేవి మంచం అంటూ సామాన్య ఒక పదాన్ని ప్రయోగించింది ఈ పాసురంలో. అందుకనే ఆమె గోదా గోపికగా మారిందని చెప్పుకుంటాం. పర్యంకము అంటే మంచంతో సమానం. అటువంటి పెద్ద పెద్ద పదాలు వాడల. కట్టిల్ మేలంది. అలాగే మంచం యొక్క కోళ్ళు అవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే, ఆనాడు కువలయ పీడాన్ని సంహరించాడా, ఆ ఏనుగు దంతాల్ని పెరికి వేశాడు కదా, ఆ పెరికిన ఏనుగు దంతాలతోటి అందమైన మంచాన్ని చేయించట ఈ నీలాదేవి కోసమని. అలాంటి అందమైన దంతపు మంచం మీద నీలాకృష్ణులు ఇరువురు కూడా చుట్టూ గుత్తు దీపాలు వెలుగుతూ ఉండగా పవళించి ఉన్నారు. వీరు బయట నుంచి సేవిస్తున్నారు అనమాట. అలా నీలాదేవి యొక్క ఉన్నత స్థనముల పైన నిద్రిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ స్వామి. అంటే ఆమెలో ఉండే జ్ఞాన భక్తులకు మోహిస్తూ ఉన్నాడు స్వామి అని అర్థం చేసుకోవాలి. మనం మీకు ఒక రోజు చెప్పాను, గోదాదేవి ఏదైనా అవయవ సౌందర్యం చెప్పిందంటే పై అర్థం తీసుకోకూడదు, అంతరార్థం తీసుకోవాలి. అందుకని ఈ పాసురానికి ఇంట్రొడక్షన్ లో కూడా ఆచార్యులు ఏం చెప్తారంటే, ఇదంతా కూడా అమ్మ వర్ణన మనకి ఉపాసించదగినటువంటిది. అమ్మ నిండైనటువంటి స్తన సౌందర్యం దేనికి గుర్తు అంటే భక్తికి గుర్తు.
అలాంటి భక్తిలో స్వామి మమేకమై ఉన్నాడు. అటువంటి స్వామిని మేల్కొల్పాలని, అమ్మని మేల్కొల్పాలని వీళ్ళ ప్రయత్నం. అయితే ఎప్పుడైతే మేల్కొల్పాలని ప్రయత్నం చేసిందో గోదాదేవి, అమ్మ యొక్క తలలో చక్కగా గుత్తులు గుత్తులుగా వికసించినటువంటి పువ్వులు ధరించి ఉందట. చూడండి, ఆ పువ్వులు దేనికి గుర్తు? నిన్నటి పాసురంలో మనం చెప్పుకున్నాం, పూల బంతి చెండు పట్టుకుని ఉంది నీలాదేవి తన చేతిలో అని. ఏమిటా పూల చెండు అంటే మనమే, జీవాత్మలైన మనందరినీ కూడా అమ్మ చేతిలో ధరించి ఉంది. పందార్ విరలి అన్నది గత పాసురంలో. ఇప్పుడు గుత్తులు గుత్తులుగా పువ్వులు ధరించింది అంటే జీవాత్మలైన మనందరినీ కూడా ఆమె సంరక్షిస్తూ ఉంది తన తలలో పువ్వులుగా ముడుచుకొని. అటువంటి తల్లి యొక్క స్తనముల మీద స్వామి నిద్రిస్తున్నాడు అనటం ద్వారా ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఓ స్వామి నిద్రిస్తూ ఉన్నావేమిటి, నోరు తెరిచి మాట్లాడవయ్యా అని అంటుంది. అంటే ఆయన ఏదో చెప్పబోతూ ఉంటే ఈమె ఆపేసిందట నీలాదేవి, ఉండండి అంటూ నోరు మూసేసిందట. చనువుగా ఏకాంతంలో ఉన్నారు కదా, వెళ్ళిపోతూ ఉంటే ఆపేసి నీలాదేవి అడ్డుకున్నట్లుగా భావన చేసి, అమ్మా నువ్వలా ఆపేస్తే ఎలాగా, నీ యొక్క వల్లభుణ్ణి, నీలా వల్లభుణ్ణి మాకు కూడా కాస్త వసగాలి కదా, మేము కూడా ఆయన సేవించుకోవాలి కదా, మీ ఇరువురి యొక్క సమక్షంలో స్వామిని సేవించుకోవాలని మా కోరిక, కాబట్టి నీ దగ్గరే అడ్డు పెట్టుకుంటే ఎట్లాగా, మా దగ్గర కూడా పంపి అంటే ఎప్పుడైతే వీళ్ళు నీలాదేవిని మేలుకొలపాలని ప్రయత్నించారో ఆమె లేచి రాబోతుంటే కృష్ణయ్య ఉండు వెళ్ళిపోతావేంటి కాసేపు పడుకో అని చెప్పి ఆమెను మంచం మీద పడేసి ఈయన ఆమె స్థలం మీద పడుకున్నట్లుగా వీళ్ళు బయట నుంచి గమనించారు. అలాగే ఈసారి ఆయన లేచి మాట్లాడదాం అనుకుంటే ఈమె ఆపేసినట్లుగా, ఇప్పుడు ఆమె ఈయన్ని లేవనివ్వకుండా చేసినట్లుగా. ఇదంతా ఎలా అనిపిస్తుందంటే సృష్టికి పూర్వం ఉంది అమ్మ, సృష్టి తర్వాత ఉంది అమ్మ స్వామితోనే. అయితే సృష్టికి పూర్వం ఏమిటంటే స్వామి లోపల ఉంటుంది. సృష్టికి పూర్వం స్వామి ఒక్కడే ఉంటాడండి, స ఏకాకి నరమేత. సృష్టికి పూర్వం ఆయన ఒక్కడే ఉన్న కారణంగా ఆయనకు ఆనందం కలగల. అందుకని సృష్టి చేయాలని ప్రారంభం చేసి అమ్మని సృష్టి చేశాడు. బ్రహ్మదేవుడి వరకు సృష్టి తానే చేసి బ్రహ్మదేవునికి అంతర్యామిగా ఉండి మిగతా సృష్టి అంతా చేశాడు. అంటే చేశాడు అంటే ఇవన్నీ ఏదైనా కొత్తగా ఇలా అనగానే వచ్చినాయా? తనలో ఉన్నదాన్ని బయల్పరిచాడు స్వామి. అన్నిటినీ కూడా ప్రళయ సమయంలో ప్రళయ జలాలలో అల్లకల్లోలంగా ఉంటే తన కడుపులో పెట్టుకొని నిక్షిప్తం చేశాడు అండపిండ బ్రహ్మాండాలన్నీ కూడా. అలా తన కడుపులో ఉంచుకున్న వాటిని ప్రళయం అనంతరం సృష్టి చేయవలసిన సమయం వచ్చినప్పుడు బయటికి తీశాడు. అదేమి కొత్తగా ఎక్కడి నుంచో ఇలా మ్యాజిక్ షోలో ఇలా అన్నట్లుగా వచ్చేసింది కాదు, అది ఆల్రెడీ ఆయన కోర్టులోనో ఎక్కడో ఉన్నదే, దాన్ని బయట పెట్టాడు. అలాగే స్వామి లోపల అంతర్లీనంగా ఉంటుంది సృష్టికి ముందు అమ్మ సృష్టి కూడా, సృష్టి తర్వాత అమ్మ బయటకు వస్తుంది, అలాగే మిగతా సృష్టి కూడా బయటకు వస్తుంది. ఈ సృష్టికి పూర్వం సృష్టి తర్వాత ఉన్న స్థితి మనకి ఇక్కడ చెప్తుంది అంతరార్థంగా గోదమ్మ. అది మనం అర్థం చేసుకోవాలి. పైకి కనిపిస్తున్నటువంటి శృంగారభరితమైనటువంటిది కాదు ఈ పాసురం, సృష్టి రహస్యాన్ని మనకి వెలిపుచ్చుతున్నారు.
అర్థమైంది.
ఆ విధంగా సృష్టికి ముందు కూడా అమ్మ ఉంది, సృష్టి తర్వాత కూడా ఉంది. అమ్మ లేందే స్వామి లేడు, స్వామి లేందే అమ్మ లేడు.
అంతే కదా, అమ్మ లేదు.
ఇరువురిని ముందుంచుకొని మనం ఆశ్రయించాలి.
పాలు నీళ్ళని మనం వేరు చేయలేము.
ఆ విధంగా స్వామి అమ్మతో కూడి ఉన్నారు. ఇరువురు మేలుకొలిపి మమ్మల్ని అనుగ్రహించండి అని ప్రార్థించే తరుణంలో ఎప్పుడైతే అమ్మ స్వామిని వెళ్ళనీయకుండా ఆపిందో వీళ్ళ కోపం వచ్చింది. ఏంటి మీ భావన నీ దగ్గరే పెట్టుకుంటావా ఏంటి, మా దగ్గరకు పంపించవా ఏంటి, మేము కూడా వ్రతం ఆచరించడానికి వెళ్ళాలి కదా, కాస్త నీవు సహకరిస్తేనే కదా మాకు వ్రతం జరిగేది, ఇది నీ స్వరూపానికి స్వభావానికి తగదమ్మా అంటూ అనేసారు వీళ్ళు ఉక్రోషంతో. స్వామి వస్తానంటే అమ్మ ఆపేసింది, అది ఉక్రోషం అన్నాడు. చిన్నపిల్లలు కదా, అందుకని వెంటనే ఒక మాట అనేశారు నీలాదేవిని. ఎటువంటి నీలాదేవి? కృష్ణయ్యకి ఎంతో ఇష్టమైన నీలాదేవి. నీ స్వరూపానికి తగదంటే అమ్మ స్వరూపం ఏంటండి? పురుషకారం చేయటం. అంటే ఆ అమ్మ దగ్గరుండి స్వామిని ఎలా ఆశ్రయించాలి మనకి
నేర్పించాల్సిన ఆవిడే
ఆమె నువ్వు ఆపేస్తే ఎలా అమ్మా, నువ్వు ఆశ్రయింప చేయవలసిన దానివి, నీ స్వరూపానికి ఇది తగునా అంటూ కొంత నిష్ఠూరంగా మాట్లాడారు గోదాదేవి గోష్ఠితో. దీని పరిణామం ఏమైంది? మరి కృష్ణయ్య మేల్కొన్నాడా? తనకి ఇష్టమైన నీలాదేవిని ఉక్రోషంగా ఒక మాట అంటే తట్టుకుంటాడు ఆయన? ఏం జరిగింది తెలుసుకోవాలంటే రేపటి వరకు వేచి ఉండవలసిందే.
ఆ రోజుల్లోనే గోదమ్మకి వెబ్ సిరీస్ తీయాలని అర్థం అయిపోయింది. ఈ పాసురాల రూపంలో కరెక్ట్ గా ఎక్కడ సస్పెన్స్ వస్తుందో అక్కడే ఆపుతున్నారు. మొత్తానికి కృష్ణుని లేపడం పెద్ద సాహసంలానే ఉంది. ఇట్టే ఆయన ఎందుకు వింటారు?
5 5 పాసురాలు సెట్ గా ఉంటాయి కదా. మొదటి 5 పాసురాలు పూర్వరంగం, తర్వాత 5 పాసురాల్లో గోపికలను మేలుకొలపటం గుర్తులతో, ఒక 5 పాసురాల్లో గుర్తులు లేకుండా గోపికలను మేలుకొలపటం, 10 మంది గోపికలను. ఒక 5 పాసురాలు ఆచారుల రూపమైన నందగోపుణ్ణి, మంత్ర రూపమైన యశోదమ్మని, భాగవతోత్తముడైన బలరాముణ్ణి, అలాగే నీలా కృష్ణులు ఇరువురిని మేలుకొలిపే ప్రయత్నం అన్నమాట. 5 పాసురాలు ఇంకా అవ్వలేదు, 5 20 పాసురంతో అవుతుంది. ఏం జరగబోతుంది 20 పాసురంలో చూద్దాం.
తప్పకుండా అమ్మా. అందాక ఏం చేస్తాం, ఆ కృష్ణుడిని స్మరించుకుంటూ ఇవాళ నామం నీలావల్లభ, ఇవాళ కూడా నీలావల్లభ. సో నీలావల్లభని స్మరించుకుంటూ రేపటి రోజు వరకు వెయిట్ చేద్దాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்சசயனத்தின் மேலேறி.
கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்துக் கிடந்த மலர் மாறு பாவாய் திறவாய். மைத்தடம் கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாவாய் காணும். எத்தனை ஏலும் பிரிவாற்றகில்லையான தத்துவமன்றோ தகவேலோரெம்பாவா. గుత్తి దీపపు కాంతులు నలుదెసలా వెలుగులు ప్రసరించుచుండగా ఏనుగు దంతములచే చేయబడిన కోళ్ళు గల మంచము మీద అందము చలువ మార్దవము పరిమళము తెలుపులనేదు గుణములు కలిగిన హంసతూలిక తల్పముపై పవ్వళించియుండు గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులచే అలంకరించబడిన శిరోజములు కలిగిన నీలాదేవి యొక్క స్తనములను తన విశాల వక్షస్థలముపై వైచుకొని పవళించి ఉన్న ఓ స్వామి, నోరు తెరచి ఒక్క మాటైనను మాటాడకూడదా? కాటుకచే అలంకరింపబడిన విశాలమైన నేత్రములు కలవో నీలాదేవి, జగత్స్వామి అయిన శ్రీకృష్ణుని స్వల్పకాలమైనను పడక విడిచి బయటకు వచ్చుట కనుమతింపకున్నావు. క్షణమైనను శ్రీకృష్ణుని విశ్లేషమును సహింపజాలవే. ఇది నీ స్వరూపమునకు నీ స్వభావమునకును తగదు. నీవలే మేము కూడా అతనికి అనన్యార్హ శేషభూతులమే కదా. కానీ కరుణించి కొంచెం అవకాశమీయుము తల్లి.